నేషనల్ ఆదివాసీ కాంగ్రెస్ ఆధ్వర్యంలో సంగారెడ్డిలో మూడు రోజుల పాటు నిర్వహించిన ఉమ్మడి మెదక్ జిల్లా ఆదివాసీ కార్యకర్తలు, నాయకుల శిక్షణా శిబిరం సోమవారంతో ముగిసింది. ఈ శిక్షణా శిబిరం ముగింపు సభకు ముఖ్య అతిథులుగా ఎంపీ సురేష్ షెట్కార్, టీజీఐఐసి చైర్పర్సన్ నిర్మలా జగ్గారెడ్డి పాల్గొన్నారు. రాష్ట్ర గిరిజన కార్పొరేషన్ చైర్మన్, నేషనల్ ఆదివాసీ కాంగ్రెస్ వైస్ చైర్మన్ బెల్లయ్య నాయక్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో పాల్గొన్న కార్యకర్తలకు అతిథుల చేతుల మీదుగా ప్రశంసా పత్రాలు అందజేశారు.
జరిగింది. మరి ఇలాంటి కార్యక్రమంలో మీరందరూ కూడా పాల్పంచుకోవడము మీ అదృష్టంగా, అందులో సంగారెడ్డిలో పెట్టడం మా అదృష్టంగా భావిస్తున్నాం. మరి పార్టీ పరంగానే కాదు, సమాజంలో ఎలా ఉండాలనేది కూడా మీ అందరికీ కూడా నేర్పించడం జరిగింది. ఆదివాసులు అంటే అడుగున కాదు, ఆదిగా ఉండడంలో నేర్చుకోవాలని చెప్పడం మీ అందరి ముందు మరి శిక్షణ ఇవ్వడం జరిగింది. మరి ఎవరు చెప్పి నారాయణఖేడ్ వెనుకబడ్డదని లేదు, నారాయణఖేడ్ చాలా ముందుంది. మా జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో నారాయణఖేడ్ ముందుంది. మొన్న గవర్నమెంట్ జాబ్ వస్తే నూట అరవై మూడు మందికి జాబ్ నారాయణఖేడ్ వచ్చినాయి, ఏ జిల్లాలో రాలేదు. మరి అంత ముందున్నారు. ముందుంటే అంత పట్టుదలతో మరి కష్టపడుతున్నారు. ఈరోజు గవర్నమెంట్ జాబ్ వస్తున్నాయంటే మరి దాని కృషి వాళ్ళు ఎంత ఇదిగా చేస్తున్నారని తెలిసింది. మరి వాళ్ళ కోరిక మేరకు తప్పకుండా ఇండస్ట్రీ రాగానే మన ముందే ఎంపీ గారు ఉన్నారు. మరి.
పరిచయం లేకపోవడం. ఇప్పటి నుంచి కాదు, గతంలో మా మెదక్ అప్పుడు ఉమ్మడి మెదక్ జిల్లా ఉండే, ఎందుకంటే ఉమ్మడి మెదక్ జిల్లా నేను కాంగ్రెస్ అధ్యక్షుడుగా అధ్యక్షుడు పనిచేసిన ఏడు సంవత్సరాలు, యువజన కాంగ్రెస్ అధ్యక్షుడుగా పనిచేసిన. తర్వాత ఎమ్మెల్యే అయినా, ఎంపీ అయినా, అట్లా అడుగు ఒక్కొక్క అడుగు వేసుకుంటా ముందు పోయినాం. సో ఎప్పుడు కూడా మా బంజారా బాయిలు అంటే కాంగ్రెస్కు మరి అండగా ఉంటుకుంటూ కాంగ్రెస్ పార్టీకి గెలిపించి పెట్టిన నాయకులు మీరందరూ. మరి కాంగ్రెస్ పార్టీ కూడా ఏదైనా చేసిందంటే మనకు కాంగ్రెస్ పార్టీ చేసింది. సెవెంటీ సిక్స్లో ఎప్పుడైతే మనకు ఇందిరాగాంధీ ప్రైమ్ మినిస్టర్ ఉన్నప్పుడు, అప్పుడు బ్రహ్మానంద గారు సీఎం ఉన్నప్పుడు మన బంజారా బాయ్స్ అందరికీ ట్రైబల్ స్టేటస్ కల్పించిన ఘనత కాంగ్రెస్ పార్టీ. అప్పటి నుంచే ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ చేసుకుంటూ నాలుగు పర్సెంట్ ఆరు అయింది, ఆరు నుంచి ఇప్పుడు పది వరకు రావడం జరిగింది. దానివల్ల మనం చూస్తూ ఉన్నాం, ప్రభుత్వం నుంచి ఏ మంచి కార్యక్రమం వచ్చినా అది మా ట్రైబల్ సోదరులు చాలా మంచిగా దాన్ని సద్వినియోగం చేసుకుని ముందుకు వెళ్తూ ఉన్నారు. ఇప్పుడే మా నిర్మలమ్మ అన్నది, జిల్లాలో ఏ గవర్నమెంట్ జాబ్ వచ్చినా హైయెస్ట్ నారాయణఖేడ్లో ఉన్నాయి, దాంట్లో మా లంబాడ సోదరులు ఎక్కువ ఉన్నారు.